Jammu Kashmir Haryana assembly ఎన్నికల కౌంటింగ్ ఉత్కంఠకరంగా సాగుతోంది. Haryana లో కాంగ్రెస్ బీజేపీ మధ్య హోరాహోరీ పోరు సాగుతోంది. మొత్తం 90 సీట్లకు గాను బీజేపీ 47 స్థానాల్లో, కాంగ్రెస్ 40 స్థానాల్లో, ఇతరులు 3 స్థానాల్లో ఆధిక్యంలో ఉన్నారు. జమ్మూ కాశ్మీర్లో మాత్రం నేషనల్ కాన్ఫరెన్స్ కాంగ్రెస్ కూటమిదే పై చేయి. 49 స్థానాల్లో ఎన్సీ కాంగ్రెస్ కూటమి ఆధిక్యంలో ఉంది. బీజేపీ 23 స్థానాల్లో, ఇతరులు 15 స్థానాల్లో ఆధిక్యంలో కొనసాగుతున్నారు. జమ్మూ కాశ్మీర్లో నేషనల్ కాన్ఫరెన్స్ కూటమి మ్యాజిక్ ఫిగర్ ను దాటేసింది. ఇటు Haryana లో బీజేపీ మ్యాజిక్ ఫిగర్ ను దాటింది. సో అటు Haryana లో బీజేపీ కాంగ్రెస్ మధ్య పోటీ హోరాహోరీగా ఉంది. కౌంటింగ్ ప్రక్రియ మొదలైనప్పటి నుంచి రెండు పార్టీలు కూడా చాలా ఒకరి తర్వాత ఒకరు పై చేయి అన్నట్టుగా కనిపిస్తూ ఉన్నాయి ఫలితాలన్నీ కూడా. Haryana లో కాంగ్రెస్ బీజేపీ మధ్య హోరాహోరీగా పోరు కొనసాగుతోంది. మొత్తం 90 సీట్లున్నాయి. ఇందులో బీజేపీ 47 స్థానాల్లో, అలానే కాంగ్రెస్ 40 స్థానాల్లో ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి. ఇతరులు కూడా 3 స్థానాల్లో ఆధిక్యంలో ఉన్నారు. మరోవైపు అత్యంత కీలకంగా భావిస్తున్నటువంటి జమ్మూ కాశ్మీర్లో నేషనల్ కాన్ఫరెన్స్ అలానే కాంగ్రెస్ కూటమి పైచేయి సాధిస్తున్నట్టుగా ఫలితాలను చూస్తే అర్థమవుతోంది. మొత్తం 49 స్థానాల్లో ఎన్సీ కాంగ్రెస్ కూటమి ఆధిక్యంలో కనిపిస్తోంది. ఇప్పటికే కాంగ్రెస్ శ్రేణులు కూడా సంబరాలు మొదలుపెట్టిన పరిస్థితి ఉంది. మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. మా ప్రతినిధి గోపి మనకు అందుబాటులో ఉన్నారు. గోపి,
Haryana లో ఎలక్షన్ రిజల్ట్స్ ఉత్కంఠను రేకెత్తిస్తున్నాయి. మొదట పోస్టల్ బ్యాలెట్ లెక్కింపు సమయంలో కాంగ్రెస్ పార్టీ 60 స్థానాలకు పైగా ఆధిక్యంలో కొనసాగితే ప్రస్తుతం మ్యాజిక్ ఫిగర్ కి దిగువకు పడిపోయిన పరిస్థితి. బీజేపీ ఆధిక్యంలోకి వచ్చింది. మ్యాజిక్ ఫిగర్ ను దాటి బీజేపీ ప్రస్తుతం ఆధిక్యంలో కొనసాగుతున్న పరిస్థితి ఉంది. పూర్తిగా కాంగ్రెస్ పార్టీ గెలుపొందుతుంది అన్న ధీమా వ్యక్తం చేస్తూ కాంగ్రెస్ కార్యాలయంలో ఓ పక్క సంబరాలు జరుపుకుంటున్నప్పటికీ కొంత ఉత్కంఠను కలిగిస్తున్నాయి ఎన్నికల ఫలితాలు అనేవి. ఎవరు గెలుపొందుతారు అన్న ఉత్కంఠ నెలకొంది. ఈవీఎంలో ఓట్ల లెక్కింపు జరుగుతున్న సరళిని చూస్తే కనుక ఇటు పోటాపోటీ గట్టి పోటీ ఇస్తుంది. బీజేపీ తన ఓట్ బ్యాంక్ ఎక్కడా కూడా కోల్పోలేనట్టుగా కనిపిస్తోంది. గతంతో పోలిస్తే 3-4 స్థానాల్లో ఆధిక్యం పెరిగిన పరిస్థితి. ఇటు కాంగ్రెస్ పార్టీ కూడా గతంలో 2019లో 31 స్థానాల్లో గెలుపొందితే ఇప్పుడు సుమారు 40కి పైగా స్థానాల్లో ఆధిక్యం కనబరుస్తున్న పరిస్థితి ప్రస్తుతం ఇటు Haryana లో కనిపిస్తోంది. ఇక జమ్మూ కాశ్మీర్ విషయానికి వచ్చినట్లయితే కనుక జమ్మూ కాశ్మీర్ లో పూర్తిగా కాంగ్రెస్ అలాగే నేషనల్ కాన్ఫరెన్స్ కూటమి అక్కడ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే దిశగా ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. 50కి పైగా స్థానాల్లో ఆధిక్యంలో అక్కడ ఉన్న పరిస్థితి ఉంది. 90 స్థానాల్లో అక్కడ ఎన్నికలు జరిగాయి. 5గురిని ఇప్పటికే ఎల్జీ నామినేట్ చేసిన పరిస్థితి ఉంది కాబట్టి సో అక్కడ 48గా మ్యాజిక్ ఫిగర్ ఉంది. సో ఓవరాల్ గా ఇటు రెండు రాష్ట్రాల్లో కూడా ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ అధికారాన్ని ఏర్పాటు చేస్తుంది అని చెప్పి ఎగ్జిట్ పోల్స్ అంచనాలు వెల్లడించినప్పటికీ కూడా ఇప్పుడు పరిస్థితి కొంత తారుమారవుతున్న పరిస్థితి అక్కడ కనిపిస్తోంది. బీజేపీ ముఖ్యంగా రిటైన్ అవుతున్న పరిస్థితి. ఓబీసీ ఓట్ బ్యాంక్ మంత్రం అనేది బీజేపీకి కొంత పనిచేసినట్లుగా తెలుస్తుంది. అందులో భాగంగానే ప్రస్తుతం ఈ ముఖ్యంగా ఎలక్షన్ రిజల్ట్స్ అనేవి కనిపిస్తున్నాయి. గడ్వాల్ జిలేబీ, ఈ జిలేబీని రాహుల్ గాంధీ ప్రమోట్ చేసిన పరిస్థితి. సో ఈ జిలేబీతో తమ వేడుకలు చేసుకుంటామంటూ కూడా ఏఐసిసి కార్యాలయానికి జిలేబీని తీసుకొచ్చి కాంగ్రెస్ నేతలు తమ సంబరాలకి సిద్ధమైన పరిస్థితి ఉంది. కానీ ఎప్పుడు ముఖ్యంగా ఎటువంటి ఫలితం వస్తుందా అన్న ఉత్కంఠ అయితే ప్రస్తుతం ఇప్పుడు నెలకొంది. ఎందుకంటే మొదట్లో ఆధిక్యం కనబరిచిన కాంగ్రెస్ ప్రస్తుతం ఇప్పుడు మ్యాజిక్ ఫిగర్ కి దిగువకు రావడం ముఖ్యంగా కొంత కాంగ్రెస్ శ్రేణుల్లో ఆందోళనలు అయితే కనిపిస్తున్నాయి. కానీ ఖచ్చితంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామన్న ధీమా అయితే కాంగ్రెస్ పార్టీలో కనబడుతుంది. ఈవీఎంలపై కాదు, రాహుల్ గాంధీపై మాకు నమ్మకం ఉంది. సో ఖచ్చితంగా Haryana ప్రజలు కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తారు అని చెప్పి ఇటు కాంగ్రెస్ నేతలంతా కూడా చెప్తున్నారు. సో చూడాలి, మరో గంట రెండు గంటల్లోగా ఈ Haryana అలాగే జమ్మూ కాశ్మీర్ ఈ రెండు రాష్ట్రాల్లో ఎన్నికల ఫలితాల ట్రెండ్స్ కి సంబంధించి ఒక అంచనాకు వచ్చే అవకాశం కనిపిస్తోంది. ఎందుకంటే ప్రస్తుతం ఎర్లీ ట్రెండ్స్ కాబట్టి సో ఒకరు ఆధిక్యంలో, ఒక రౌండ్ లో ఒకరు ఆధిక్యంలో ఉంటే మరొక రౌండ్ లో మరొకరు ఆధిక్యంలో కొనసాగే అవకాశం ఉంటుంది కాబట్టి సో మరో గంట రెండు గంటల్లోగా ఈ రెండు రాష్ట్రాల్లో ఎన్నికల ఫలితాల సరళిపైన ఒక స్పష్టత రాబోతోంది. ఇటు కాంగ్రెస్ క్లీన్ స్వీప్ చేస్తుంది, గట్టి పోటీ బీజేపీ ముఖ్యంగా ఎదుర్కొంటుందని భావించినప్పటికీ కూడా పూర్తిగా యాంటీ ఇన్కంబెన్సీ, అలాగే నిరుద్యోగం, రైతు సమస్యలు, అలాగే రెజ్లర్లు, క్రీడాకారులకు సంబంధించిన అంశాలు, వీటన్నిటిని విస్తృతంగా కాంగ్రెస్ పార్టీ ప్రజల్లోకి తీసుకెళ్లిన నేపథ్యంలో సో ఖచ్చితంగా బీజేపీ డౌన్ ఫాల్ అనేది స్టార్ట్ అవుతుంది అనుకున్నారు. కానీ అనూహ్యంగా ఈవీఎం ఓట్ల లెక్కింపు మొదలైన తర్వాత ఇటు బీజేపీ పుంజుకోవడం జరిగింది. సో ట్రెండ్స్ అనేవి మారుతుండొచ్చు. ఒక రౌండ్ లో బీజేపీ ఆధిక్యంలో ఉంటే మరో రౌండ్ లో కాంగ్రెస్ ఆధిక్యంలో కొనసాగే అవకాశం ఉంటుంది కాబట్టి సో Haryana ఎన్నికల ఫలితాలపైన ప్రస్తుతం ఉత్కంఠ నెలకొంది. మరోపక్క జమ్మూ రీజన్ లో బీజేపీ ఒక స్ట్రాంగ్ హోల్డర్ గా అక్కడ కనిపిస్తోంది. జమ్మూ రీజన్ లో హిందూ ఓట్ బ్యాంక్ కానీ అక్కడ ఆ ప్రాంతంలో బీజేపీ బలమైన పార్టీగా ఉండడం కానీ సో మెజార్టీ స్థానాలు జమ్మూ రీజన్ లోనే బీజేపీ గెలుచుకుంటున్న పరిస్థితి అక్కడ ఆధిక్యంలో కనబరుస్తున్న పరిస్థితి ఉంది. ఇక కశ్మీర్ రీజన్ లో మాత్రం ఇటు కాంగ్రెస్ నేషనల్ కాన్ఫరెన్స్ కూటమి మెజార్టీ స్థానాలు సాధించుకునే దిశగా అక్కడ ఫలితాలు కనిపిస్తున్నాయి. అలాగే పీడీపీ గణనీయంగా పడిపోయిన పరిస్థితి, అలాగే ఇండిపెండెన్స్ కూడా కొంత ప్రభావాన్ని చూపించే అవకాశం ఉంది. మరో పక్క Haryana విషయానికి వచ్చినట్లయితే కనుక కాంగ్రెస్ బీజేపీ రెండు పార్టీల మధ్య ప్రధానమైన పోటీ కనిపిస్తుంది. ఇటు ఐఎన్ఎల్డి కానీ లేక గతంలో జేజేపీ 10 స్థానాల్లో 2019లో గెలుపొందింది. బీజేపీతో కలిసి కోలైన్స్ లో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన పరిస్థితి. కానీ ఇప్పుడు ఒక్క స్థానం కూడా లీడింగ్ లో లేని పరిస్థితి జేజేపీ. అలాగే ఆమ్ ఆద్మీ పార్టీ కూడా ముఖ్యంగా ఒక్క స్థానంలో కూడా ఆధిక్యంలో లేని పరిస్థితి బీఎస్పీ. సో ఈ పార్టీలు ముఖ్యంగా ఆమ్ ఆద్మీ పార్టీ, బీఎస్పీ, ఐఎన్ఎల్డి అలాగే జేజేపీ ఈ పార్టీలు ఏవి కూడా ప్రస్తుతం అక్కడ ముఖ్యంగా ఆధిక్యాన్ని కనబరచని పరిస్థితి ప్రస్తుతం అక్కడ కనిపిస్తుంది. సో ఓవరాల్ గా అయితే ఇటు Haryana లో కాంగ్రెస్ బీజేపీ ఈ రెండు పార్టీల మధ్యనే ప్రధాన పోటీ అనేది నెలకొంది. 7 గ్యారంటీ స్కీమ్స్ కానీ అలాగే ఎన్నికల మేనిఫెస్టోలో ఇటు అనేక సంక్షేమ పథకాలకు సంబంధించిన హామీలను కాంగ్రెస్ ఇవ్వడం కానీ ఖచ్చితంగా ఒక మార్పుని Haryana నుంచి చూస్తారని చెప్పి కాంగ్రెస్ భావించారు. కానీ ప్రస్తుతం అయితే కొంత ఉత్కంఠభరితంగా ఎన్నికల ఫలితాల సరళి అనేది కనిపిస్తోంది. మరో గంట 2 గంటల్లోగా ఎన్నికల ఫలితాలపైన స్పష్టత వచ్చే అవకాశం కనిపిస్తోంది. అయితే బీజేపీ నేతలు మాత్రం ఖచ్చితంగా నయాబ్ సింగ్ సైని అక్కడ ముఖ్యమంత్రి మార్పు చేయడం, అలాగే ఓబీసీ కమ్యూనిటీ సంబంధించి కానీ, అలాగే ఇటీవల ముఖ్యంగా ఎంఎస్పీ పెంచడం, ఇటువంటి కొన్ని అంశాలు తమకు సానుకూలమైన అంశాలుగా ఉన్నాయి. సో ఖచ్చితంగా మూడోసారి కూడా బీజేపీ అధికారంలోకి వస్తామన్న ధీమాని బీజేపీ కూడా కనబరుస్తున్న పరిస్థితి కాబట్టి సో కొంత Haryana ఫలితాల వరకు కూడా ఉత్కంఠ నెలకొంది. ఇక జమ్మూ కాశ్మీర్ విషయానికి వచ్చినట్లయితే కనుక ఖచ్చితంగా అక్కడ నేషనల్ కాన్ఫరెన్స్ అలాగే కాంగ్రెస్ కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే దిశగా అయితే ప్రస్తుతం ఫలితాల సరళి అనేది కనిపిస్తోంది.
రైట్ గోపి, మీరు కొంతసేపు లైన్ లోనే ఉండండి. మనతో పాటు ప్రముఖ విశ్లేషకులు.